హలో అండి, welcome back to another day, welcome back to another video. ఇదైతే ఈవినింగ్ శ్రీకర్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నుంచి స్టార్ట్ చేసిన వ్లాగ్ అండి. సో హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇది వచ్చేసి డే టూ అనమాట. ఇక్కడ మ్యాక్రోనీ తింటాను అని చెప్పేసి అడిగాడు. సో దానికోసం మ్యాక్రోనీ అయితే చేస్తున్నాను. ఇది ఆల్రెడీ మ్యాగీ వాళ్ళది రెడీమేడ్ ఉంటుంది కదా, అదైతే ఆర్డర్ చేశాను. నార్మల్గా నేను పాస్తాలా కూడా చేస్తానులే కానీ బట్ ఇప్పుడు నాకు కొంచెం బాగాలేదు కదా, సో వాడికి ఎప్పుడైనా ఒకసారి పర్వాలేదు. దీనిలో ఎలాగో మనకి కార్న్ మసాలా అంతా వచ్చేస్తుంది కాబట్టి లైక్ ఇది వైట్ పాస్తా లాగా ఉంటుందన్నమాట. సో వాటర్లో వేసేసి ఎలా అయితే మనం మ్యాగీ చేస్తామో సేమ్ మ్యాగీతో కంపేర్ చేస్తే ఇది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. సో ఈ మెకరోనీ అంతా ఇందులో వేసేసి కలిపేసుకోవటమే. సో మనకి స్పైసెస్ అన్నీ కూడా ఆ మసాలాలోనే ఉంటాయి, మనకి ఆర్గానో కానీ అదంతా కూడా. సో మనం ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఎలా మ్యాగీ చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ అనమాట. సో వాడికి డైజెస్ట్ అవ్వాలి కాబట్టి నేను కొంచెం ఎక్కువ వాటర్లో వేసి చేస్తూ ఉన్నాను. సో ఇలా సూపీ సూపీగా నచ్చుతుంది వాడికి. ఇంకా అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఫీవర్ అయితే అంటే నైంటీ నైన్కి హండ్రెడ్కి మధ్యలో ఉందన్నమాట, అంతకన్నా ఎక్కువ దాటలేదు. అంటే ఈ వ్లాగ్ నేను చేసిన రోజు ఎగ్జాక్ట్గా ఇది గురువారం వ్లాగ్ అనమాట. సో ఇలా అయితే కొంచెం వెడల్పాటి ప్లేట్లో సర్వ్ చేస్తే తొందరగా చల్లారుతుంది. సో వాడికి కూడా తినడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే చక్కగా పెట్టేసి తనకైతే ఇచ్చేసాను. సో అంతకుముందే వాషింగ్ మిషన్ అయితే లోడ్ చేశాను అనమాట. ఆ బట్టలు అయితే ఆరేస్తున్నాను. నేను యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసుకున్నాను ఆ రోజే. అవేంటో అజిత్రోమైసిన్ వేసుకుంటే ప్రపంచంలో ఎక్కడ లేని నీరసం అంతా వచ్చేస్తుంది, టైర్డ్నెస్ అంతా. అంటే మనం ఎంత పని చేసినా ఒక ఇది కానీ ఎప్పుడైనా జలుబు వచ్చినప్పుడు అజిత్రోమైసిన్ వేసుకుంటే మాత్రం నాకైతే భలే నీరసంగా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకో తెలీదు. ఇంకా ఇక్కడైతే సరే నువ్వు తిను, నాకు ఈరోజు ఫీవర్ వచ్చింది అనేది నేను శ్రీకర్కి చెప్పాను. సరే అమ్మ నేను తినేస్తా అని చెప్పేసి ఇక్కడ టీవీ చూస్తా అయితే తినేస్తున్నాడు. వెదర్ ఇట్లా అయితే ప్లెజెంట్గా ఉంది, ఇలా ఉంది కానీ కొంచెం సేపటి తర్వాత అయితే వర్షం పడిపోయింది, చల్లగా అయిపోయింది అనమాట వర్షం పడిపోయి. సో ఈ గ్రీనరీ అంతా భలే ఉంది నిజంగా. నేను అప్పుడప్పుడు ఇక్కడ నుంచున్నప్పుడల్లా బాల్కనీలో అనుకుంటాను, మనం ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, చాలా మారిపోయింది కదా అనేసి. సో నిన్నటితో కంపేర్ చేస్తే ఈరోజు చాలా బెటర్ అనమాట డే, అంటే నాకు హెల్త్ కానీ డే అలా కానీ. సో ఇంకా ఈరోజు కూడా మేము ఎలాగోలా ఉంటే నెక్స్ట్ డే ఎలాగో అంజన వచ్చేస్తారు. సో టూ డేస్ ఉన్నాం మేము తను లేకుండా. తనైతే ఏలూరు వెళ్ళారనమాట, ఇంటికి వెళ్ళారు. ఇంకా అయితే వ్లాగ్ అయితే ఇలా గడుస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే నేను ఇన్హేలర్ యూస్ చేస్తున్నాను, విక్స్. సో నేను కూడా యూస్ చేస్తాను అంటే నీ ఏజ్కి నువ్వు యూస్ చేయకూడదు అని చెప్తే వాడికి అర్థం కావట్లేదు అనమాట. సరే అని చెప్పి ఒక పాత తీసి వాడికి ఇచ్చాను, దానిలో ఏం లేదు, బట్ వాడు ఊరికే ఇన్హేల్ చేస్తూ ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా సరేనని చెప్పి ఈరోజు ఎలాగో గురువారం టిఫినే కాబట్టి ఇడ్లీ వేసేద్దాం అనుకున్నాను. ఇడ్లీలోకి ఇట్లా చట్నీ అయితే గొంతు సహకరించట్లేదు, సరే సింపుల్గా సాంబార్ చేసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. కందిపప్పులో పచ్చిమిర్చి టమాటా వేసేసి కుక్కర్ పెట్టేశాను. చూసారా చంద్రుడు ఎంత బాగున్నారో, పౌర్ణమి ఇది. మా కిటికీలోకి అయితే ఇలా కనిపిస్తుంది అనమాట కిచెన్లోకి. సో నేను ఇడ్లీలోకి చేసేటప్పుడు నార్మల్గా నేనే చేసుకుంటా సాంబార్ పొడి, అదైతే ఇప్పుడు చూపిస్తున్నాను నేను ఎలా చేసుకుంటాను అనేసి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు అంటే ఇక్కడ నా దగ్గర హోల్ ఉంది, మినుములు అవి వేసాను. తర్వాత వచ్చేసి జీలకర్ర, తర్వాత వచ్చేసి కొంచెం ధనియాలు, ఇంకా కొంచెం మెంతులు, ఇవన్నీ హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అలా తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఇలా సాటే చేసేసుకొని నేను మిక్సీ పట్టేసుకోవడమే. నా స్టైల్ సాంబార్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకోటి, నేను ఓన్లీ ఇడ్లీలోకి యూజ్ చేసేటప్పుడే ఇది చేస్తాను. నేను వెజిటబుల్స్ అన్నీ వేసి మనం సాంబార్ పెడతాం కదా, అప్పుడు మాత్రం నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వేస్తాను. అది నాకు నచ్చుతుంది, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఎంటీఆర్ అయితే బాగా నచ్చుతుంది అనమాట. కాకపోతే ఇడ్లీలోకి మాత్రం ఇలా చేసుకుంటే మనకి హోటల్ స్టైల్ వస్తుంది, తినడానికి చాలా బాగుంటుంది. నేను బయట హోటల్స్లో సాంబార్ అసలు తినను, అంటే బ్రేక్ఫాస్ట్లో దోశతో కానీ ఇడ్లీతో కానీ. బట్ ఇంట్లో ఇలా చేసుకుంటే మాత్రం నేను తింటాను. ఎలాగో అప్పుడు నా త్రోట్ సహకరించట్లేదు కాబట్టి ఒక కంఫర్ట్ ఫుడ్ అనమాట ఇదైతే. ఇంకా బాండి తీసుకున్నాను, దానిలో తాలింపు కోసం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి, వెల్లుల్లిపాయ వేసేసి, కరివేపాకు కూడా వేసేసి, ఎండుమిర్చి కూడా వేసేసి ఈ తాలింపు వేగిపోయిన తర్వాత ఈలోపు ఆల్రెడీ పక్కన మనకి విజిల్స్ వచ్చేసి ఉంటుంది కదా, మెత్తగా పప్పు చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. సో రోజులు ఎంత మారిపోయాయి కదా. చిన్నప్పుడు మనకు బాగోకపోతే మనం పడుకుని ఉంటే మన పేరెంట్స్ తెచ్చి అన్నీ తినిపిస్తూ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు బాగోపోయినా బాగున్నా మనమే లెగవాలి, చేయాలి. ఓకే, ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫుడ్, ఆ ఆప్షన్ ఉంది కాబట్టి మనకి చాలా బెటర్. బట్ మన అమ్మ వాళ్ళ జనరేషన్లో ఆప్షన్ కూడా లేదు కాబట్టి వాళ్ళు మరీ కష్టపడి ఉంటారేమో అన్న ఫీలింగ్. ఇంకా ఆనియన్స్ వేసేసి, ఆనియన్స్ కూడా వేగిపోయిన తర్వాత చక్కగా ఆ పప్పు ఉంది కదా, ఆ పప్పు తీసుకొచ్చి దీనిలో వేసేసాను. వేసేసి ఇంకా ఉప్పు, కారం, పసుపు, స్పైసెస్ అన్నీ యాడ్ చేసేస్తున్నాను. సో ఇది మొత్తం కలిపేసిన తర్వాత ఆల్రెడీ మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఇంకా ఆ పౌడర్ కూడా వేసేసుకోవటమే. ఇక్కడ చాలా థిక్గా ఉంది కదా, మనం వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవటమే. మీరు గమనిస్తే బ్రేక్ఫాస్ట్లోకి ఇచ్చే సాంబార్ చాలా థిక్గా ఉంటుంది బయట. అంటే మరి అన్ని హోటల్స్లో అని చెప్పను, మనం మంచి హోటల్స్కి వెళ్ళినప్పుడు మంచిగా టేస్ట్గా ఉన్న ఫుడ్ తిన్న సాంబార్ మనం చూస్తే మరీ పలుచగా ఉండదు, అలానే మరీ థిక్గా ఉండదు. బట్ కంపారిటివ్లీ కొంచెం థిక్గా ఉంటుంది అనేది నా ఫీలింగ్. సో నాకు సరిపడా వాటర్ అయితే అడ్జస్ట్ చేసేసుకున్నాను. ఇంకా వాటర్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చింతపండు రసం కూడా వేసేస్తున్నాను అనమాట. ఇందులో కొంతసేపు నానబెట్టుకున్నాను, సో అదే రసం కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర పేస్ట్ లాగా ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. చాలామంది చింతపండుని పేస్ట్ లాగా చేసేసి పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకున్నా కూడా ఆ పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. సో మనకైతే ఇప్పుడు ఆర్డర్ చేసుకోవడానికి స్విగ్గీ, జొమాటో ఇవన్నీ ఉన్నాయి. సో అప్పట్లో వాళ్ళకి అవేమీ ఉండేవి కాదు కదా, సో ఎలా చేసేవాళ్ళు ఏంటో అనేసి నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో దీనిలో కొంచెం జీలకర్ర పొడి వేసాను కొంచెం ఫ్లేవర్ కోసం. దాని తర్వాత ఇంకా కొంచెం గీ, ఇంకా బెల్లం కూడా వేసాను. బెల్లం కూడా వేసేసి ఇంకా కొత్తిమీర. సో కొత్తిమీర వేసేసి ఇంకా కలిపేసుకోవడమే అనమాట. ఇది మనకి ఎంత అంటే ఎంత తిక్కుగా కావాలి అనేది ఇక మన ఇష్టం. నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ ఉంచాను. ట్వంటీ మినిట్స్ ఉంటే నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇలా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ అంతా తేలిపోయింది, నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ కూడా వచ్చేసింది. మీకు ఇంకొంచెం తిక్కుగా కావాలి అంటే ఇంకొంచెం సేపు ఉంచేస్తే మీకు ఇంకొంచెం థిక్నెస్ అయితే వచ్చేస్తుంది. సో ఇది అయిపోయింది కదా, ఇంకా టెన్ మినిట్స్ మూత పెట్టి అలా పెట్టిన తర్వాత యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ కోసం కూడా అంతా రెడీ చేసేసుకుంటున్నా నేను. సో ఫ్రిడ్జ్లో ఉండి పిండి, సో తీసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బయట పెట్టేశాను. దాని తర్వాత ఇంకా సాల్ట్ వేసేసి కలిపేసుకుంటున్నాను అనమాట నాకు కావాల్సిన కన్సిస్టెన్సీకి. సో ఇద్దరమే కాబట్టి ఒక ఏడు ఉన్న పెద్దది దానిలో వేసేస్తున్నాను, అవే మిగిలిపోతాయి మళ్ళీ అన్నట్టుగా. సో మరీ ఎక్కువ ఎందుకు అని చెప్పేసి కావాలంటే మళ్ళీ దానిలోనే పెట్టుకుంటే టెన్ మినిట్స్లో అయిపోతుంది కదా ఇడ్లీ. ఇడ్లీ వేసేటప్పుడు తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ బట్ ఆ ప్లేట్స్ కడిగేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. చిన్నప్పుడు చిన్నప్పుడు అనే కాదు, ఈవెన్ ఎంబీఏ ఆ టైం వరకు కూడా నేను ఇడ్లీ తినడానికి కానీ, ఈవెన్ పెళ్ళైన తర్వాత కూడా ఇడ్లీ తినడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. బట్ లైఫ్ చూస్తూ చూస్తూ ఉన్నాక మన లైఫ్లో ఎంత చేంజెస్ వచ్చేసినాయి అనేసి ఇప్పుడు ఇట్లా బాగోనప్పుడు చిన్నప్పుడు ఇడ్లీ తినాలంటే ఎంత కష్టంగా ఉంటుందో, ఏంటి ఇడ్లీ పెడతారు, ఏం బాగుంటుంది, టేస్ట్ ఏం తెలుస్తుంది, అసలే నోటికి ఏం తెలియకపోతుంటే అన్న ఫీల్. బట్ అంత మెచ్యూరిటీ వచ్చేసిందంటే ఇప్పుడు బాగోకపోతే ఇంకా గో టు ఫుడ్ ఏమైనా ఉంది అంటే ఇడ్లీ అనమాట. సో రోజులు ఎంత మారిపోయినాయో, అంటే స్టైలింగ్ దగ్గర నుంచి ఇదివరకు కొంచెం స్టైల్గా ఉండాలి, ఫ్యాషన్గా ఉండాలి అనడానికి బట్టలు వేసుకుంటే ఇప్పుడు ప్రాపర్గా కంఫర్ట్గా ఉండడానికి బట్టలు వేసుకోవడం స్టార్ట్ చేసాం. అలాగే చాలా మారిపోయినాయి కదా ఫుడ్ హ్యాబిట్స్. టేస్ట్ కోసం, స్పైస్ కోసం తినే దగ్గర నుంచి హెల్త్ కోసం మనం ఇంకొన్ని రోజులు హెల్త్ బాగుండాలి, మన హెల్త్ బాగుంటే మన పిల్లలు బాగుంటారు. ఆ ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఈవెన్ స్లీప్ సైకిల్స్ కానీ ఇదంతా భలే మారిపోతూ వచ్చాయి. నాకు ఎప్పుడైనా వెనక ఆలోచిస్తే పెళ్ళైన ఫస్ట్ ఇయర్ ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము అని భలే ఆశ్చర్యంగా ఉంటుంది. జీవితం అంతే, అన్నీ నేర్పించేస్తుంది, ఎవరిని వదలదు టైము. మనం చాలాసార్లు చాలా పనులు మనకు రావు, మనకు తెలియవు అనుకుంటూ ఉంటాం. మీకు అబ్జర్వ్ చేశారా? సిట్యువేషన్ వచ్చేసరికి ఆ పనులు ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి. అది మనకైనా, అబ్బాయిలకైనా, అమ్మాయిలకైనా, ఎవరికైనా. సో మనకి కాలం అన్నీ నేర్పించేస్తుంది, ఎవరి అలా ఇచ్చేస్తుంది అనమాట. సో మరి వేదాంతం ఎక్కువైనట్టుంది. హెల్త్ బాగున్నప్పుడు ఇలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి అనమాట నాకు. అబ్బాయి ఎలా నుంచి అలా మారిపోయాం మనం, రోజులు ఎంత ఫాస్ట్గా తిరిగిపోయినాయి అని చెప్పేసి.
ఇంకా ఇక్కడ మార్నింగ్ నాకు పూజ చేయడానికి బాగా నీరసం అనిపించి చేయలేకపోయాను అనమాట. ఈ పూలన్నీ తీసుకొచ్చాను కదా, ముందు రోజు చూపించాను కదా, సరే అని చెప్పి ఇంకా చక్కగా దేవుడికైతే ఇప్పుడు నేను అలంకరించేసి పూలన్నీ ఇంకా దీపం పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నాను. నాకైతే ఇట్లా పూలు బాగా పెట్టేసి బాగా చూస్తే మంచి అసలు ఒక అదొక రకమైన డివైన్ ఫీల్ ఉంటుంది, ఫుల్ పాజిటివిటీ ఉంటుంది ఆ రోజంతా ఇంట్లో. సో మ్యాక్సిమం పూలు లేకపోతే మాత్రం నాకేంటో పూజ చేసిన ఫీలింగే రాదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి ఇది ఉంటుంది కదా పూజ విషయంలో. నాకైతే పూలు అనమాట, పూజకి పూలు మాత్రం ఉండాలి అని అయితే అనుకుంటూ ఉంటాను నేను. సో ఇంకా ఇక్కడైతే దండం పెట్టేసుకొని హారతి ఇచ్చేసి మీకు కూడా అయితే హారతి చూపించేస్తున్నాను. అమ్మవారు అయితే భలే కలకలలాడిపోతున్నారు ఇవాళ, నాకే నచ్చింది. అబ్బా బాగుంది పూలు ఇలా రోజు దొరికితే బాగుంటుంది కదా అని అనిపించింది అనమాట. సో మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకుంటే మీ NETI MAHILA అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి. మీరు అక్కడ నాకు మెసేజ్ చేయొచ్చు, చాట్ చేయొచ్చు, మనం ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడచ్చు, ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, లేదా నార్మల్గా చాట్ చేయాలంటే కూడా చేయొచ్చు. నేను మీకు లాస్ట్ టైం ఒక వ్లాగ్లో చెప్పాను, ఇట్లా బ్రీత్ న్యూ అని చెప్పి ఏ రెస్టారెంట్కి వెళ్ళినా హైవే మీద ఇట్లా కార్ పర్ఫ్యూమ్స్ కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పేసి. మేము ఇది ఆల్రెడీ మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు తీసుకున్నాం అనమాట సెవెన్ దగ్గర. ఇది ఎలా ఉందో ఏంటనే చూపించేస్తాను. ఒక మంచి జూట్ బ్యాగ్లో ఇలా వచ్చింది బ్రీత్ న్యూ అని. వీళ్ళకి ఆన్లైన్ లేదంటండి, అంతా ఆఫ్లైన్ అని అంట. నేను ఆన్లైన్ అడిగాను, ఆన్లైన్ ఉంటే చెప్తారా అంటే ఆన్లైన్లో సేల్స్ లేవు మేడం, మాకు అన్నీ ఆఫ్లైనే అని చెప్పారు. మరి ఇందులో అయితే ఇట్లా త్రీ పౌచెస్ వచ్చాయన్నమాట. ఇది వట్టి వేరుతో కూడిన పర్ఫ్యూము, వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. ఈ త్రీ పౌచెస్ కలిపి టూ హండ్రెడ్ తీసుకున్నారనమాట. ఇది ఎలా యూస్ చేయాలి, మనకి మిడిల్ మిర్రర్ ఉంటుంది కదా, జస్ట్ ఆ మిర్రర్కి హ్యాంగ్ చేసేసుకోవటమే. ఆల్రెడీ నేను ఈ వీడియో తీసిన నెక్స్ట్ డే మేము హ్యాంగ్ చేసాము. స్మెల్ అయితే చాలా బాగుంది. సో మీకు అక్కడ దారిలో హైవే మీద మనం వెళ్తూ ఉంటే ఎక్కడైనా రెస్టారెంట్స్ దగ్గర ఆగుతాం కదా, అలాంటి దగ్గర అన్ని ప్లేసెస్లో ఉంది. ఆ స్మెల్ అదంతా కూడా చాలా బాగుంది న్యాచురల్ ప్రొడక్ట్స్ తోటి. మీకు ఎవరికన్నా కనిపిస్తే కారులో కావాలి అనుకుంటే ట్రై చేయండి. మేము ఆల్రెడీ గాజు బాటిల్స్ రెండు మూడు ట్రై చేసి అవి పగిలిపోయి కార్ అంతా రచ్చరచ్చ అయిపోయి అలా అయిపోయింది. సో ఫైనల్గా అయితే వీటికి స్టిక్ అయ్యామన్నమాట, ఇది బాగుంది కదా అని చెప్పేసి. ఇంకా నేను కూడా ఇక్కడ ఇడ్లీ తినేసాను. శ్రీకర్ అయితే నిద్రపోయాడు. సో ఇంకా వాడి రూమ్ అంతా చాలా గందరగోళంగా ఉంది. ఈ రూమ్లో పడుకుంటున్నాం మేము. కాకపోతే ఏంటంటే మరి నడవడానికి కూడా ఖాళీ లేదు. జస్ట్ నేను ఆర్గనైజ్ చేయట్లేదు కానీ జస్ట్ లోపల పెడుతున్నాను అంతే. ఎందుకంటే ఫ్రైడే సాటర్డే సండే మళ్ళీ ఇలాగే చేస్తాడు. నేను మండే ఆయన స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆర్గనైజ్ చేసి నీట్గా సర్దుకుంటాను. ఈ రెండు రోజులు ఏమీ ఆయన ఫోర్స్ కానీ అట్లా ఏం చేయమన్నమాట. నార్మల్గా వదిలేస్తే ఆయన కూడా ఆడుకున్నంతసేపు ఆడుకుంటాడు. మండే మార్నింగ్ మళ్ళీ అంతా నీట్గా ఏది ఎక్కడ ఉండాలో అలా అయితే సర్దేసుకుంటాను. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తూ ఉంటారా? అలాగే మీకు హెల్త్ బాగున్నప్పుడు లేకపోతే మీరు ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నప్పుడు గో టు ఫుడ్ ఏంటో నాతో కామెంట్ చేసేయండి, షేర్ చేసేసుకోండి. నేనైతే ఇప్పుడు గొంతు బాగాలేదు కాబట్టి ఇడ్లీ కానీ, మామూలుగా నేను ఒక్కదాన్ని అయితే నేనైతే టమాటో రైస్ కానీ వెజిటబుల్ రైస్ కానీ చేసుకోవడానికి ఇష్టపడతా. మంచిగా మసాలాలు వేసుకొని స్పైస్ ఎక్కువ వేసుకొని గీ వేసుకొని బాగుంటుంది.
లేదు అంటే ఇంకా ఇలాంటి ఎప్పుడైనా ఇలా బాగోనప్పుడు అయితే ఇంకా ఇడ్లీయే ఆప్షన్ ఉండదు కదా, ఎందుకంటే గొంతు సహకరించదు. సో ఫైనల్గా అయితే ఈరోజు ఇలా గడిచిందనమాట. మీకు ఇలా చిన్న చిన్న వీడియోలు పెడితే నచ్చుతున్నాయా, లేకపోతే పెద్ద వీడియోలు పెడితే నచ్చుతుందా? చిన్న వీడియోలు పెట్టమంటారో పెద్ద వీడియోలు పెట్టమంటారో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇది మసాజర్ అనమాట, అదే చూపిస్తున్నాను ఇలా మసాజ్ చేసుకోవాలి అనేసి. సో ఈ బీరువా మొత్తం మా అబ్బాయి టాయ్స్కి డెడికేటెడ్ అనమాట. అయినా కూడా ఎవ్రీ వీక్ చెప్తా ఉంటాడు నాకు ఆ టాయ్ లేదు ఈ టాయ్ లేదు అని చెప్పేసి. మేము కొంటానే ఉంటాం, వాడు నాకేమీ లేవని చెప్తా ఉంటాడు. పిల్లలు ఎవరైనా ఇంటికి వచ్చి ఆడుకోవడానికి వస్తే నా దగ్గర ఏమీ టాయ్స్ లేవని చెప్తా ఉంటాడు అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళకి ఏమీ కొనరేమో అని అనుకుంటూ ఉంటాడు. కానీ మేము అన్నీ కొంటాం. కొన్న ఇది మీకు విషయం తెలుసా, ఈ త్రీ ఇయర్స్లోనే కొన్నాం ఇవన్నీ. కలకత్తాలో ఉన్న త్రీ ఇయర్స్ అసలు ఏమీ కొనలేదు. తను పుట్టిన తర్వాత మేము అసలు టాయ్సే తీసుకురాలేదు కలకత్తా నుంచి. ఇవన్నీ హైదరాబాద్ వచ్చాక కొన్నాయి అనమాట. ఇవి కాకుండా యాక్టివిటీస్ అన్నీ ఒక షెల్ఫ్ నిండా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఈ హాట్ వీల్స్ది ట్రాక్, ఈ కీబోర్డ్ ఇవన్నీ కొంటానే ఉంటాం కానీ ఏమి యూస్ చేయడు. మళ్ళీ ఏం లేకపోతే నాకు అదే లేదు, నా ఫ్రెండ్స్కి అది ఉంది, నా ఫ్రెండ్స్కి ఇది ఉందని చెప్తా ఉంటాడు అనమాట. పిల్లలంతా అలాగే ఉంటారు కదా. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.